బుధవారం యాలాల మండల తహసీల్దార్ అంజయ్య పదవి విరమణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్బీఎల్ సీఈఓ శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగస్తులకు పదవి విరమణ తప్పదన్నారు. ఈ సందర్భంగా అందరూ ఆయనను ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సంగెం హనుమంతు, మాజీ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు భీమయ్య, నాగరం పాండు, ఎంపీడీఓ పుష్పలీల, మండల డిప్యూటీ తహసీల్దార్ కిరణ్ కుమార్, ఆర్ఐలు శివచరణ్, వేణు, కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్టాఫ్ను కూడా అక్కడ ఉన్న సిబ్బంది కూడా ఎప్పుడు చిరాకు పడ్డ రోజు స్టాఫ్ లేదు. కొన్ని వేల కుల ఆదాయ సర్టిఫికేట్ వస్తే కూడా రాత్రి ఎనిమిది తొమ్మిది దగ్గర కూడా కూకున్నటువంటి వ్యక్తి నేను ముప్పై ఏళ్ళ రాజకీయాలు చూసినటువంటి ఎంఆర్ఓని అంజయ్య సార్. నేను ఈరోజు రిజిస్ట్రేషన్లు కూడా ఎనిమిది తొమ్మిది వరకు చేసింది. ఆయన ఒక ఒక వయసులో ఉండి కూడా, ఒక ఏజ్ నుండి కూడా టైం వేయలేకపోతాం, ఓపిక నశిస్తుంది. కానీ ఆ ఏజ్ నుండి కూడా ఆ టైం వరకు చేస్తే నేను చాలాసార్లు ఏం సార్ మీరు రెస్ట్ తీసుకోరా అంటే నా పని ఇది, నా పని అయిపోతే నాకు రెస్ట్ ఉన్నట్టు అని చెప్పేసి చాలా సందర్భంలో అన్నాను.
అనుకుంటున్నాను. ఎప్పుడు ఈ యాలాల మండల వచ్చే ఉన్న కొద్ది రోజులైనా కానీ చాలా మంచి పర్ఫెక్ట్గా చేశారు. ఇంకా మిమ్మల్ని చాలా అభినందిస్తున్నాం సార్. మా యాలాల మండల తరఫున మంచి మంచి పని చేశారు ఇంతవరకు. మీరు ఇప్పుడు శేష జీవితం మంచిగా గడపాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Kavukuntla గ్రామంలో మా డిప్యూటీ తహసీల్దార్గా మొత్తం అన్ని తయారు చేసి చెప్పడం జరిగింది. నేను కౌకుంట్ల గ్రామంలో పుట్టి ఇక్కడే చదివి ఇక్కడ పెరిగిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లానే నాది. అయినప్పటికీ ఏమైందంటే నేను చదువుతూ చదువుతూ సంగారెడ్డి జిల్లాకు వెళ్ళడం జరిగింది. ఉద్యోగం అక్కడ ఎగ్జామ్ రాసి అక్కడే ఉండడం జరిగింది. అయినా కౌకుంట్ల గ్రామం వల్లనే మేము ఇప్పుడు మొదటి నుంచి నాకు ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడనే ఉంటాయి. ఇక నేను చదివింది కూడా వికారాబాద్ డిస్టికే. అన్నీ నేనేమనుకున్నా అంటే నాకు నా జిల్లా విడిచిపెట్టి బయట జిల్లాకు పోవడం జరిగింది. యాక్చువల్గా లాస్ట్ స్టేజ్లో తొమ్మిది తొమ్మిది నెలలకు ఇక్కడ నేను సర్వీస్ చేయడానికి రావడం జరిగింది. నేను సంగారెడ్డిలో రెండు వేల ప నైన్టీన్ ఎయిటీ సెవెన్ నుంచి అపాయింట్మెంట్ అయ్యి నేను అపాయింట్మెంట్ అయిన ఆరు నెలలకే నన్ను కలెక్టర్ సీసీగా వేయడం జరిగింది. ఇట్లా ఎంతోమంది ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గర నేను ఇప్పుడు మన శాంతికుమార్ మేడం దగ్గర కూడా పనిచేయడం, చీఫ్ సెక్రటరీ శాంతికుమార్ మేడం గారి దగ్గర కూడా పనిచేయడం జరిగింది. ఆంధ్ర చీఫ్ అనిల్ చంద్ర పునేత గారి దగ్గర కూడా పనిచేయడం జరిగింది. జేసీ మహాంతి గారి దగ్గర పనిచేయడం, అనిల్ చంద్ర, రాజీవ్ రంజన్ మిశ్రా, ఇట్లా చాలామంది దగ్గర పనిచేయడం జరిగింది. మాకు ఎట్లుందంటే జనరల్గా కొందరు అనుకుంటుండొచ్చు, కలెక్టర్ల దగ్గర పనిచేయాలంటే క్రమశిక్షణతోటి పనిచేయాలి. పొద్దున ఏడు గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఏడు గంటల నుంచి ప్రోగ్రాంలకు వెళ్ళాలి. అది మళ్ళీ ఈవినింగ్ ఎక్కడ వచ్చిందంటే వాళ్ళ దగ్గర పనిచేస్తున్నంటే మేము క్రమశిక్షణతో ఉంటాం, అన్ని విధాలుగా క్రమశిక్షణతో ఉండాలి. వాళ్ళ స్పీడ్కి తట్టుకోవాలి, వాళ్ళ స్పీడ్కి తగ్గట్టు పనిచేయాలి. ప్రజా సేవ చేయాలంటే ఒక దరఖాస్తు ఇచ్చిందంటే డిస్పోజ్ అయ్యేదాకా ఆ ఆఫీసర్ ఎంబర్ట్ ఇది చేసుకొని, అప్పుడు ఇప్పుడు నేను అప్పుడు ల్యాండ్ లైన్ ఫోన్ ఉండేటి, ఫోన్ ఉన్నప్పుడు అప్పుడు ఎమ్మెల్యేలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.